ఇది చూడండి, ఇది సాన్బాలి ఓన్లీ ఫర్ త్రీ ఫిఫ్టీ. ఇది ఇది nine hundred only for six fifty.
ఇది మల్టీ కలర్ nine hundred six fifty rupees only.
ఇది ఓన్లీ ఫర్ థౌసండ్ నైన్టీ. ఇది ఇది త్రీ హండ్రెడ్ ప్రైస్ ఉంది. ఇది Navratan five eighty short eight seventy long. ఇది ఫోర్టీన్ ఎయిటీ ప్రైస్ ఉంది, ఫోర్టీన్ ఎయిటీ. ఇది fifteen twenty long two zero five zero only nine fifty only for nine fifty. Yellow eight eighty. ఇది నైన్టీన్ ఫిఫ్టీ. ఇది
ఉంది ఇందులో. ఇది పడితే మీకు thousand fifty only, twenty four fifty పడతాయి ఇది మీకు. ఇది చోకర్ పడితే మీకు ట్వెల్వ్ నైంటీ రూపీస్ ఓన్లీ. ఇది
ఇది న్యూ కొత్త డిజైన్ ఉంది. ఇది only for eleven twenty price ఉంది.
రేట్ ఓన్లీ దీనికి fifteen fifty rupees only.
విక్టోరియల్ లో Fifteen fifty ఉంది.
Colours దీనికి రేట్ పడితే మీకు twenty four fifty only.
Short two zero five zero short. ఇది ఇది స్టార్టింగ్ ఫోర్ ఎయిటీ ప్రైస్ ఉంది. మా దగ్గర స్టార్టింగ్ ఫోర్ ఎయిటీ ప్రైస్ ఉంది. Five hundred only for five hundred five hundred పెద్ద సైజ్, బిగ్ సైజ్. షాప్ వాళ్ళకి ఈ రేట్ ఉంది. ఇది రీసెల్లర్కి ఇది ప్రైస్ ఉంది నైన్ నైన్ హండ్రెడ్. ఇది
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి. ఈరోజు మీ ముందలకి ఒక సూపర్ డూపర్ కలెక్షన్ వచ్చాను, డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. అండ్ ఈ ప్రైజెస్లో మీకు సింగిల్ కూడా కావాలా అయితే స్టోర్కి వెళ్ళి తీసేసుకోండి. ఈ స్టోర్ అడ్రస్ వచ్చేసి బేగం బజార్లో ఉస్మానియా హాస్పిటల్ రాకముందే PF fashion jewellery మెయిన్ రోడ్కే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు లోపల దగ్గర వెళ్ళాల్సిన అవసరం లేదు, మెయిన్ రోడ్ చాలా బిజీగా ఉంటుంది. అడ్రస్ లొకేషన్ కూడా అలాగే కాకుండా ఇక్కడ వచ్చేసి హోల్సేల్ ప్రైస్లో మనకి స్పెషల్లీ మీకు ఏ కావాలనుకున్న సింగిల్ కూడా హోల్సేల్ ప్రైజెస్లో అయితే ఇస్తారు. అలాగే ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. కొత్తగా షాప్ పెట్టే వాళ్ళకి కానీ, షాప్ నడిపించే వాళ్ళకి కానీ ప్రతి ఒక్క కలెక్షన్స్ కూడా ఒక్క షాప్లో దొరుకుతుంది. వేరే షాప్కి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. వీళ్ళ దగ్గర వచ్చి ట్రెండింగ్లో ఉన్న విక్టోరియన్ బీడ్స్, నక్షి ఇలా ఎనీ వన్ కలెక్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. అలాగే వచ్చేసి వీళ్ళు వచ్చేసి రీసేలర్స్ వాళ్ళు ఫుల్ సపోర్టింగ్ చేస్తారు. డీలర్షిప్ ఫెసిలిటీ అనేది కూడా ఉంటుంది. మీరు రీసేలర్స్ అయితే డైరెక్ట్గా అప్రోచ్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అమ్మ ఇలా కాంటాక్ట్ నెంబర్ అనేది స్క్రీన్ పైన ఇస్తున్నా, అడ్రస్ లొకేషన్ కూడా మెన్షన్ చేస్తున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియోకి మీరు ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ ఎలా ఉందో లుక్ చేద్దామా? చలో.
ఇది చూడండి, ఇది సాన్బాలి ఓన్లీ ఫర్ త్రీ ఫిఫ్టీ. ఇది షార్ట్. లాంగ్ కావాలా లాంగ్ కూడా ఉంది. ఇది సిక్స్ హండ్రెడ్. లక్ష్మీదేవి కావాలా లక్ష్మీదేవి లోకెట్ కూడా ఉంది. ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉంది. హోల్సేల్ వాళ్ళకి ఇది ప్రైస్ ఉంది. మా దగ్గర క్వాంటిటీ పీస్ కూడా ఉంది.
చూడాలి, ఇదిగో ఇది కొత్త మోడల్ వచ్చింది.
ఇది చూడండి, ఇది
ఇది మల్టీ కలర్ nine hundred all.
ఇది nine hundred only for
ఇది త్రీ కలర్స్ ఉంటుంది. వైట్ ఉంది, గ్రీన్, రూబీ మెరూన్ ఉంది. ఇది మల్టీ కలర్ ఇది. ఇంకా ఇంకా ఇది చిన్న సైజ్, ఇది ఫోర్ ట్వంటీ.
only for nine hundred price. ఇది ఫోర్ ట్వంటీ.
కమ్మలు కూడా చాలా మంచిగా ఉంది దీనికి. కొత్త మోడల్ ఇది. ఇంకా ఇది
ఇది సిక్స్ ఫిఫ్టీ.
సిక్స్ ఫిఫ్టీ rupees only.
ఇది కలర్స్ కూడా చూడండి. ఓన్లీ ఫర్ హోల్సేల్ వాళ్ళకి ఇది ప్రైస్ ఉంది. ఇది బ్లాక్ లో తీసుకోవాలా మినిమం టెన్ థౌసండ్ ఇది పర్చేజ్ చేయాలి. వీడియో కాల్ కూడా ఫెసిలిటీ కూడా ఉంది.
చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది కొత్త మోడల్ ఇది. చాలా తక్కువ రేట్ ఇది. ఇది పడితే మీకు four ninety four ninety rupees only ఇది.
Four twenty.
దీనికి కమ్మలు కూడా చాలా మంచి మంచి వచ్చింది. ఇంకా ఇది నక్సీ టైప్ ఇది.
చాలా సూపర్ ఇది, చాలా మంచి.
ఇది ఫైవ్ ట్వంటీ ప్రైస్ ఉంది. Five twenty only for చూడండి, Neck five twenty only for.
Five twenty rupees only.
చాలా మంచిగా ఉంది. హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ ఉంది.
ఇంకా ఇది
ఇది చూడండి, ఇది ఫోర్ హండ్రెడ్ లో
ఫోర్ హండ్రెడ్. కంబల్ కూడా చాలా మంచిగా ఉంది ఇది.
కంబల్ కూడా
దీనికి
నెక్లెస్ ఇది thousand ninety only for thousand ninety. ఇది బ్లాక్ లో కావాలా, బ్లాక్ లో కూడా ఉంది. స్టాక్ మా దగ్గర ఫుల్ అవైలబుల్ ఉంది. చూడండి, ఇది stock only for thousand ninety. ఇది త్రీ హండ్రెడ్ ప్రైస్ ఉంది. ఇది త్రీ హండ్రెడ్ బాలాజీ. ఇది ఇది నెక్ ఉంది, only for three hundred price. ఇది టూ నైంటీ ఫైవ్ నెక్కే ఉంది. ఇది two ninety five only for.
Okay.
ఇది చూడండి, ఇది ఓన్లీ ఫర్ ఎయిట్ ట్వంటీ. ఇది నెక్కే ఉంది, కంటి టైప్. ఇంకా డిజైన్ కూడా చాలా ఉంది. స్టార్టింగ్ ఫోర్ నైన్టీ ప్రైస్ ఉంది, స్టార్టింగ్ ప్రైస్. ఇది ఎయిట్ ట్వంటీ ఐటమ్ ఉంది.
ఇది నవరతన్.
నవరతన్ ఫైవ్ ఎయిటీ షార్ట్. లాంగ్ కావాలా, లాంగ్ కూడా ఉంది, లాంగ్ కూడా అవైలబుల్ ఉంది. రెండు కలిపి కొంబో కూడా ఉంది. ఇది షార్ట్ లాంగ్ రెండు కలిపి. ఇది లాంగ్ సెవెన్ హండ్రెడ్. షార్ట్ కావాలా, షార్ట్ కూడా ఉంది. ఇది షార్ట్ త్రీ టెన్. ఇది మా దగ్గర ఫుల్ ఉంది, ఓన్లీ ఫర్ హోల్సేల్. ఇంకా డిజైన్ కావాలా, డిజైన్ కూడా మా దగ్గర చాలా అవైలబుల్ ఉంది. ఇది ఫైవ్ ట్వంటీ ప్రైస్ ఉంది.
ఇంకా ఇది కొత్త మోడల్ ఇది.
ఇది ఇప్పుడు కొత్త మోడల్ వచ్చింది. ఇది ఫోర్ నైన్టీ ప్రైస్ ఉంది. ఇంకా డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. కలర్స్ కావాలా, కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా ఇది చిన్న చిన్న ఐటమ్, చాలా ఐటమ్ ఉంది మా దగ్గర. ఈ టైప్ చూడండి, ఇది ఫోర్ ఫిఫ్టీ ఉంది. డిజైన్ చాలా ఉంది మా దగ్గర. ఇది ఈ టైప్ ఇయరింగ్స్ చూడండి, చాలా మంచి ఇయరింగ్స్ ఉంది.
ఇంకా ఇది సీజెడ్. ఇది రెండు,
ఇది సీజర్ లో ఇది only for seven ninety price ఉంది. రెండు కలర్ ఉంది, గ్రీన్ ఉంది, ఇది పింక్ ఉంది, రెండు కలిపి ఉంది. స్టాక్ కూడా మా దగ్గర ఎవ్రీ టైం ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి స్టాక్.
ఇది మ్యాట్ గోల్డ్ లాంగ్ రెడ్ gold.
ఇది లాంగ్ లాంగ్ ఉంది, షార్ట్ షార్ట్ కూడా ఉంది. ఇది షార్ట్ ఎయిట్ సెవెంటీ, లాంగ్ కావాలా థర్టీన్ హండ్రెడ్ ఉంది. రెండు కలిపి కాంబో ఉంది. ఇంకా సేమ్ పవర్ విలా మ్యాచింగ్ కావాలా, పవర్ విలా కూడా దొరుకుతాయి. వడ్డానం కూడా అన్ని ఐటమ్. ఈ టైప్ డిజైన్ ఇంకా వెరైటీ కూడా ఉంది. ఈ టైప్ ఇది కాంబో తక్కువ రేట్లో. ఇది షార్ట్ లాంగ్. ఇది చూడండి, ఇలెవెన్ నైన్టీ లాంగ్ ఉంది, only for eleven ninety long. Short కూడా ఉంది, రెండు కలిపి కాంబో చూడండి. ఇది చూడు, ఈ షేప్ లో డిజైన్ ఉంది. ఇది ఈ షేప్ లో షార్ట్ కావాలా, షార్ట్ కూడా ఉంది, లాంగ్ కూడా ఉంది. Long fourteen fifty only for fourteen fifty long. చూడండి, చాలా మంచిగా ఉంది డిజైన్, న్యూ ట్రెండ్ ఉంది. స్టాక్ కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. ఇంకా చాలా డిజైన్ ఉంది మా దగ్గర. స్టార్టింగ్ ఫోర్టీన్ ఫిఫ్టీ ఉంది ఇది ప్రైస్. ఇది సో ఓన్లీ ఫర్ హోల్సేల్ వాళ్ళకి ప్రైస్ ఉంది. షార్ట్ ఈ టైప్ నైన్ ఎయిటీలో ఉంది. షార్ట్ షార్ట్ నైన్ ఎయిటీ ఉంది ప్రైస్ ఓన్లీ ఫర్ హోల్సేల్ వాళ్ళకి. ఇది స్టాక్ మా దగ్గర ఎనీ టైం డిజైన్ కూడా ఫుల్ ఉంది అవైలబుల్. ఇంకా చాలా ఉంది డిజైన్. షాప్ కి వస్తే ఇంకా చూపిస్తా డిజైన్ ఎక్కువ. ఇది చూడండి, ఇది బుట్టమాల, ఇది లాంగ్ న్యూ ట్రెండ్ ఉంది డిజైన్. ఇది షార్ట్ కావాలా, షార్ట్ కూడా అవైలబుల్ ఉంది.
అది సార్.
ఇది బుట్టు మాల చూడండి, ఇది ఫోర్టీన్ ట్వంటీ లాంగ్ ప్రైస్ ఉంది, షార్ట్ నైన్ ఎయిటీ ఉంది. ఇది వీడియోలో ఒక్కొక్క డిజైన్ మేము చూపిస్తా ఇప్పుడు. ఫస్ట్ ఇది వీడియోలో షాప్ కి వచ్చి షాప్ కి చాలా డిజైన్ ఉంది. నెక్ లో చూడే చూడండి ఫుల్ ఉంది అవైలబుల్ డిజైన్. ఇది చూడండి, ఇది బుట్టు మాల, ఇది ఫోర్టీన్ ట్వంటీ, షార్ట్ కూడా నైన్ ఎయిటీ ఉంది.
దీనికి కమ్మల్.
కమ్మలు చూడండి, చాలా మంచి కమ్మలు ఉంది ఇది కమ్మలు. ఇప్పుడు వీడియోలో చిన్న చిన్న ఐటమ్స్ చూపిస్తా, ఒక్కొక్క ఐటమ్ చూపిస్తా, ఒక్కొక్క డిజైన్.
ఇంకా ఇది లాంగ్
ఇంకా చాలా డిజైన్ ఉంది చూడండి. ఇది ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ ఇది లాంగ్. ఇది కమ్మలు చూడండి, ఇది చూడండి, ఇది ఫోర్టీన్ ఎయిటీ ప్రైస్ ఉంది, ఫోర్టీన్ ఎయిటీ షార్ట్.
కమ్మల్ చాలా మంచి.
ఇంకా ఈ టైప్ ముత్యాలు కూడా వేరే వేరే ఉంది, డిజైన్ డిఫరెంట్ కూడా ఉంది, ఇంకా డిజైన్ కూడా ఉంది. ఈ టైప్ ఇది బుట్టుమాల, ఇది fifteen twenty long, nineteen eighty long. Stock కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. ఇంకా డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది మా దగ్గర. ఇది వీడియోలో ఒక్కొక్క డిజైన్ మేము చూపిస్తా, షాప్కి వచ్చి ఇంకా చాలా డిజైన్ చూపిస్తాం మేము. ఇది
సెవెంటీన్ ట్వంటీ
ఇది చూడండి, సెవెంటీన్ ట్వంటీ ఉంది. ఇది లాంగ్ సెవెంటీన్ ట్వంటీ. షార్ట్ కావాలా షార్ట్ థర్టీన్ ట్వంటీ ఉంది షార్ట్. ఇది ఇయర్ రింగ్స్ కూడా చూడండి, న్యూ ట్రెండ్ డిజైన్ ఉంది ఇది. ఇది మార్కెట్ లో మా దగ్గర స్టాక్ ఫుల్ అవైలబుల్ ఉంది ఈ టైప్. ఇది పాన్ నెక్లెస్, ఇది ఓన్లీ ఫర్ హోల్సేల్ వాళ్ళకే ప్రైస్ ఉంది. ఇది ఇది thirteen ninety, short nine eighty.
short కూడా ఉంది దీనికి.
ఇది ఇది మార్కెట్ ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్. బుట్ ఈ టైప్ బుట్ట పూసలు fifteen hundred, only for fifteen hundred. Short కావాలా షార్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది సేమ్ స్టాక్ కావాలా స్టాక్ మా దగ్గర ఫుల్ అవైలబుల్ ఉంది. ఇంకా డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ ప్రైస్ ఉంది, ఓన్లీ ఫర్ ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇటు లాంగ్ కావాలా లాంగ్ కూడా దొరుకుతాయి. లెవెన్ ఫోర్టీ లాంగ్ ఉంది. స్టాక్ మా దగ్గర ఫుల్ అవైలబుల్ ఉంది. ఇది షాప్ వాళ్ళకే రేట్ ఉంది. ఇది చూడండి, ఇది చూడండి, two zero five zero only, two zero five zero. Green colour కూడా అవైలబుల్ ఉంది. ఇది స్టాక్ ఫుల్ అవైలబుల్ ఉంది మా దగ్గర చూడండి. షాప్కి వస్తే ఇంకా చాలా డిజైన్స్ చూపిస్తా, వీడియోలో ఒక్కొక్క డిజైన్ చూపిస్తా. ఇది ప్రజెంట్ ఇది సిల్వర్ లో చూడండి, జీజే పాలిష్ న్యూ ట్రెండ్ ఉంది. Nine fifty only for nine fifty. Colours కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. కలర్స్ చూడండి, ఇది పింక్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ ఉంది, రాణి కలర్. ఇది కాంబో చూడండి, లక్ష్మీ కాంబో చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది ఇది షార్ట్, ఇది లాంగ్. షార్ట్ చూడండి, seven ninety only for seven ninety short. Long thousand ninety, ఇది long thousand ninety long only for eight eighty price. జీజేలో eight eighty. Colours కూడా ఫుల్ అవైలబుల్ ఉంది చూడండి. వైట్ ఉంది, పింక్ కలర్ ఉంది, ఫుల్ ఉంది స్టాక్ మా దగ్గర ఫుల్. డిజైన్ కూడా చాలా ఉంది డిజైన్ చూడండి. వీడియోలో ఒక్కొక్క డిజైన్ మేము చూపిస్తా. షాప్కి వచ్చి మేము చాలా డిజైన్ కూడా చూపిస్తా. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది అన్న.
ఇది నైన్టీన్ ఫిఫ్టీ. ఇది విక్టోరియన్ న్యూ ట్రెండ్ డిజైన్ ఉంది. Victorian nineteen fifty only for nineteen fifty only for wholesale వాళ్ళకి ప్రైస్ ఉంది. ఇంకా చాలా డిజైన్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకా ఇది వీడియోలో ఒక్కొక్క డిజైన్ చూపిస్తా.
ఇంకా సూపర్. ఇందులో లాంగ్ కూడా ఉంది. ఇందులో ఇందులో మెహందీ పాలిష్లు అంటే చాలా వెరైటీ ఉంది మా దగ్గర. ఇది మీకు ఒకటి సింపుల్ చూపించిన షాపుల నుంచి ముప్పై నలభై డిజైన్స్ ఉంది మీ దగ్గర, చాలా వెరైటీ ఉంటాయి. ఇందులో ఇక షార్ట్ కూడా ఉంది. ఇది ఫోర్ కలర్స్ ఉంది ఇందులో. ఇది పడితే మీకు థౌజండ్ ఫిఫ్టీ ఓన్లీ. మెహందీ పాలిష్ ఇది కొత్త మోడల్, న్యూ ట్రెండ్ మోడల్ ఇచ్చింది. ఇంకా ఇది ఇలాంటి చోకర్ కూడా ఉంది. ఇది చాలా మంచి ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు. ఇందులో మెహందీ పాలిష్ ఇది twenty four fifty పడుతుంది ఇది మీకు ఓన్లీ.
Twenty two fifty
ఇంకా ఇది matte gold, ఇది గ్రీన్ పూసలు వచ్చేసి మీకు.
seven fifty
ఇది ఇందులో కలర్స్ కూడా ఉంది. ఇది పడితే మీకు సెవెన్ ఫిఫ్టీ ఓన్లీ. ఇంకా ఇది మ్యాంగో, ఇది మ్యాంగో హారం, ఇది లాంగ్, ఇది
colour. ఇది లాంగ్ ఉంది, సెవెంటీన్ నైన్టీ ఇది ప్రైస్ ఉంది. లాంగ్ short thousand ninety short price ఉంది.
షార్ట్ కూడా ఉంది దీనిలో.
ఇంకా డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది.
ఇంకా ఇది చోకర్, ఇది ఇది చోకర్ పడితే మీకు ట్వెల్వ్ నైంటీ రూపీస్ ఓన్లీ. ఇది ఇందులో వైట్ కూడా ఉంది, వైట్ కూడా చూపిస్తున్నాను మీకు. వైట్ పూసలు, ఇది రెండు కలర్ ఉంది ఇందులో, గ్రీన్ ఉంది, వైట్ ఉంది. ఇంకా ఇది సిల్వర్, ఇందులో ఫోర్ ఫోర్
ఇది చూడండి, ఇది మార్కెట్ లో ఫుల్ దొరుకుతాయి. ఇది న్యూ కొత్త డిజైన్ ఉంది. ఇది only for eleven twenty price ఉంది. ఎలెవెన్ ట్వంటీ ఓన్లీ ఫర్.
కమ్మలు కూడా చాలా మంచి వచ్చింది మీకు.
కమల్ కూడా చూడండి చాలా మంచిగా ఉంది. కలర్స్ కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. కలర్స్ చూడండి, కలర్స్. ఇంకా డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది. తక్కువ రేట్లో కావాలా తక్కువ రేట్లో కూడా చాలా అవైలబుల్ ఉంది. ఇది రాణి హారం, విక్టోరియన్ లో విక్టోరియన్ లాకెట్ రాణి హారం. ఇంకా డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది చూడండి. ఇది ఇది లక్ష్మీ లాకెట్ కూడా ఉంది. ఈ టైప్
ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
విక్టోరియన్ లాకెట్ చాలా బ్యూటిఫుల్ లాకెట్ ఉంది. విక్టోరియన్ లాకెట్ ఇది
కమ్మలు కూడా చాలా మంచి వచ్చింది దీనికి.
కమల్ చూడండి. ఈ టైప్ చాలా డిజైన్ షాప్ కి వచ్చి ఇంకా చాలా డిజైన్ ఉంది. ఇంకా విక్టోరియన్ లో Fifteen fifty ఉంది.
రేట్ ఓన్లీ దీనికి fifteen fifty rupees only. Colours కలర్స్ కూడా ఉంది ఇందులో.
కలర్స్ కూడా
ఇంకా ఇందులో రేడి కూడా ఉంటుంది మా దగ్గర. ఇది మెహందీ పాలిష్, ఇది రేడిలో ఇది మెహందీ పాలిష్. ఇది కమ్మలు కూడా చాలా మంచి వచ్చింది దీనికి. ఇది rate
one six nine zero one six nine zero ఇది sixteen ninety
sixteen ninety only ఇది. ఇంకా ఇందులో ఇది విక్టోరియా, ఇది ఇది విక్టోరియాను ఉంది. ఇది కమ్మలు కూడా చాలా పెద్ద ఉంది. ఇది దీనికి రేట్ పడితే మీకు ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. ఇంకా ఇది పూసలు, ఇందులో కలర్ కూడా చాలా ఉంది మా దగ్గర. ఇది rate కూడా తక్కువ.
four
ఇది ఇది పడితే మీకు ఓన్లీ హండ్రెడ్ రూపీస్.
four
ఇది ఇందులో కలర్స్ కూడా ఉంది ఇందులో.
హండ్రెడ్ వంద రూపాయలు ఓన్లీ ఫర్. మల్టీ కలర్ చూడండి, మల్టీ చాలా బ్యూటిఫుల్ కలర్ ఉంది. మల్టీ ఓన్లీ ఫర్ వంద రూపీస్. ఇది బీడ్స్ ఐటమ్. ఇంకా డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఇంకా ఎక్కువ రేట్లో కూడా ఉంది. స్టార్టింగ్ ఇది వంద రూపాయలు వస్తుంది. ఇది సిక్స్టీన్ నైన్టీ, ఇది సిక్స్టీన్ నైన్టీ.
ఇంకా ఇది
ఇది చూడండి, ఇది చోకర్, ఇది twenty four fifty short silver choker.
Silver choker
Earrings చూడండి, చాలా పెద్ద ఇయరింగ్స్ ఉంది. ఇటు వెరైటీ కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. స్టార్టింగ్ నైన్ ఎయిటీ ప్రైస్ ఉంది. Starting nine eighty only for nine eighty starting.
చిన్న చిన్న
ఈ టైప్ ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇది వెరైటీ కూడా ఫుల్ అవైలబుల్ ఉంది ఈ టైప్. ఇది fourteen ninety neck U shape.
ఇది U shape necklace. ఇందులో కలర్స్ కూడా ఉంది.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఈ టైప్ ఫుల్ ఉంది కలర్స్ చూడండి, అన్ని పీస్ చాలా అవైలబుల్ ఉంటాయి. ఇది thirteen eighty only for thirteen eighty short.
ఇంకా కలర్ కూడా ఉంది ఇందులో.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. వన్ ఈ టైప్.
ఇంకా ఇది పెద్ద సైజ్ ఇది.
ఇది బిగ్ సైజ్ ఉంది. ఇది బ్రాడ్ టైప్ ఉంది కొంచెం.
ఇంకా కలర్ కూడా ఉంది ఇందులో.
ఇది ఎయిటీన్ ఎయిటీ ప్రైస్ ఉంది. కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. గ్రీన్ ఉంది, ఇది కాంబినేషన్, ఇది పింక్ ఉంది.
ఇంకా ఇది చాలా మంచి డిజైన్ ఇది.
ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ. ఇది చాలా న్యూ ట్రెండ్ ఉంది. ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఓన్లీ ఫర్.
ఇందులో కలర్ కూడా ఉంది ఇందులో.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇయరింగ్స్ కూడా అవైలబుల్ ఉంది. ఇయరింగ్స్
ఇది లాంగ్ మల్టీ
ఇది గంగా జమున. ఇది ఇది మార్కెట్ లో ఫుల్. ఇది three eight five zero only for long Ganga Jamuna. Short two eight five zero ఉంది షార్ట్. ఇది short two eight five zero.
ఇంకా కలర్ కూడా ఉంది ఇందులో.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఫుల్ పింక్ కూడా ఉంది.
త్రీ కలర్ ఉంది, గ్రీన్ ఉంది, పింక్ కలర్ ఉంది, మల్టీ కలర్ ఉంది. త్రీ కలర్ అవైలబుల్ ఉంది గంగా జమున.
ఇది తక్కువ రేట్ ఇది లాంగ్.
ఇది లాంగ్ చాలా తక్కువ రేట్ ఉంది. ఇది two three five zero only for two three five zero జీజేలో. ఇది ఇది వన్ గ్రామ్ ఉంది.
ఇందులో కలర్ కూడా ఉంది గ్రీన్.
ఇది గ్రీన్ ఉంది అవైలబుల్.
ఇంకా ఇది పెద్ద సైజ్, ఇది కూడా చాలా మంచి.
ఇది బిగ్ సైజ్, ఇంకా కొంచెం బ్రాడ్ ఉంది బిగ్. ఈ టైప్ కొంబో కూడా షార్ట్ కావాలా, షార్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది two nine five zero only for. ఇది కలర్స్ కూడా ఉంది అవైలబుల్.
ఇందులో కలర్ కూడా ఉంది ఇందులో. ఇది కలర్స్ కూడా ఉంది ఇందులో, పింక్ కలర్ ఇది.
ఈ టైప్ ఇయరింగ్స్ కూడా వస్తాయి. ఈ టైప్ చూడండి, పెద్ద ఇయరింగ్స్ కూడా. Short two zero five zero short ఇది.
ఇందులో
ఇంకా ఉంది ఇది షార్ట్ లాంగ్ రెండు కలిపి కల్లా రెండు కలిపి ఉంది. కొంబో కూడా ఉంది. కొంబో అయితే స్టార్టింగ్ ఫోర్ థౌజండ్ స్టార్టింగ్ ఉంది కొంబో రెండు కలిపి. పాటు పిల్ల కూడా ఉంటాయి సేమ్ మ్యాచింగ్. ఈ two four five zero only for two four five zero. ఇది లాంగ్. షార్ట్ కావాలా, షార్ట్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓపెన్
ఇది ఇంకా కలర్స్ కూడా ఉంది. గ్రీన్ కలర్ ఉంది. ఇది ఇది కొంబో ఉంది, రెండు కలిపి కొంబో. ఇది సెవెంటీన్ ఎయిటీ లాంగ్. ఇది short seventeen eighty long two four five zero. ఇంకా ఇది చూడండి, ఇది ఇది బ్రైడల్ కే మొత్తం బ్రైడల్ సెట్ కూడా దొరుకుతాయి. ఇది షార్ట్ లాంగ్ పాపడి పిల్ల వడ్డానం అన్ని ఐటమ్ దొరుకుతాయి. ఇది బ్రైడల్ కే కావాలంటే దొరుకుతాయి. చూడండి లాంగ్
ఇందులో కలర్ కూడా ఉంది.
కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. షార్ట్ కూడా అవైలబుల్ ఉంది. వడ్డానం కూడా ఉంది. సేమ్ మ్యాచింగ్ పాపడి పిల్ల కూడా ఉంది. సంపసరాలు అన్ని ఐటమ్ ఉంది.
ఇంకా బ్యాంగిల్స్
ఇటు బ్యాంక్ చూడండి, ఇది స్టార్టింగ్ ఫోర్ ఎయిటీ ప్రైస్ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ ఫోర్ ఎయిటీ ఉంది బ్యాంగిల్స్.
మ్యాట్ గోల్డ్.
ఇప్పుడు మేము ఐటమ్ చూపిస్తా, ఒక్కొక్క పీస్ ఒక్కొక్క డిజైన్ చూపిస్తా. బ్యాంగిల్స్ లో షాప్ కి వస్తే ఇంకా డిజైన్ కూడా చూపిస్తా.
ఇంకా ఇది డిజైన్స్.
రేట్ కూడా వేరే వేరే ఉంది. స్టార్టింగ్ ఫోర్ ఎయిటీ ప్రైస్ ఉంది. చూడండి, ఇది బల్క్ లో కావాలా, బల్క్ లో కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. Two four two six two eight two ten కూడా దొరుకుతాయి. ఇది ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. మేము ఇప్పుడు ఒక్కొక్క డిజైన్ చూపిస్తా ఇది వీడియోలో.
ఇది చెప్పు.
ఇంకా చాలా డిజైన్ ఉంది మా దగ్గర. స్టార్టింగ్ ఫోర్ ఎయిటీ ప్రైస్ ఉంది. ఇది ఇది చూడండి, ఇది ఈ డిజైన్ ఇది మార్కెట్ లో ఫుల్ ఇది న్యూ ట్రెండ్ ఉంది డిజైన్ ఇది. ఇది ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ.
चलो
ఇది చూడండి, two four two six two eight all size available ఉంది. ఇష్టం కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. ఇంకా డిజైన్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఇప్పుడు వీడియోలో ఒక్కొక్క డిజైన్ నేను చూపిస్తా. ఇది లక్ష్మీదేవి, ఇది చాలా మంచిగా ఉంది. ఇది చూడండి,
चलो
ఇది చూడండి, ఇది న్యూ టెంపో ఇష్టం. ఇది లక్ష్మీదేవి బ్రాడ్ ఉంది. ఇది ఇది కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది, థర్టీన్ హండ్రెడ్ ఉంది ఇది రెండు కలిపి. ఇది ఇది బ్రైడల్ కి. ఇది ఇది చూడు చూడండి, పిల్లలకి వడ్డానం న్యూ ఒరిజినల్ ఉంది. Five hundred only for five hundred. ఇది పిల్లలకే ఉంది. ఇంకా డిజైన్ కూడా అవైలబుల్ ఉంది. ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ ఫర్. ఇది పెద్ద సైజ్ ఉంది చూడండి, ఫైవ్ హండ్రెడ్ పెద్ద సైజ్, బిగ్ సైజ్.
ये उठाइए मत, ये उठाना मत ऐसे करके बोलना खाली, नीचे से वीडियो ले लो।
ఇది చూడండి, ఇది ఇది నైన్ హండ్రెడ్ ఓన్లీ ఫర్. చూడండి క్వాలిటీ చూడండి ఒకసారి, nine hundred only for wholesale వాళ్ళకే ఉంది. ఇది షాప్ వాళ్ళకి ఈ రేట్ ఉంది. ఇది రీసెల్లర్కి ఇది ప్రైస్ ఉంది నైన్ నైన్ హండ్రెడ్. ఇది డిజైన్ కూడా ఫుల్ అవైలబుల్ ఉంది. ఇది స్టోన్ కూడా ఇది డిఫరెంట్ వస్తాయి. ఇది పల్స్ కూడా డిఫరెంట్ వస్తాయి. ఇది చూడండి, ఇది బ్రైట్. ఇది ఇది only for nine hundred price ఉంది రీసెల్లర్ కి. ఇది రీసెల్లర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్ముకోవచ్చు. ఇది ఇది ఇంకా చాలా ఉంది.